Modi, B J P, R S S వీటికి సంబంధించిన పరిస్థితిలో తగ్గుముఖం పడుతున్నది, లేకపోతే ఓడిపోతుందని మీరు అంటున్నారు. అసలు ప్రత్యామ్నాయం ఏంది భారతదేశానికి?
నేనేమంటున్నానంటే రాజకీయంగా bjp ఓడిపోతుంది, రాజకీయంగా rss ఓడిపోతుంది, కానీ ప్రజల మధ్యన rss bjp నాటిన విషబీజాలు సజీవంగా ఉంటాయి. వాటికి వ్యతిరేకంగా సైద్ధాంతిక యుద్ధం నిరంతరం కొనసాగాలి. సైద్ధాంతిక రంగంలో ప్రజాస్వామిక శక్తుల యొక్క కర్తవ్యం ఇంకా మిగిలే ఉన్నది. కాబట్టి రేపు bjp ఓడిపోయినా bjp చేసినటువంటి ఈ విష ప్రచారానికి కౌంటరు ప్రచారం అనేది నిరంతరం కొనసాగాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా సరే కాంగ్రెస్ ప్రభుత్వము ఏ rahul gandhi గారు ఏదైతే చెబుతున్నారో దాన్ని నిరంతరం ప్రచారం చేయాలి. వాళ్ళు అధికారంలోకి వచ్చి సిలబస్ మార్చారు, యూనివర్సిటీలని rss కంట్రోల్లోకి పంపించారు, ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి మొత్తం జ్ఞాన వ్యవస్థ అంతా rss ఐడియాలజీతో ఉన్న మనుషులతో నిండిపోయింది. దాన్ని డీబ్రాహ్మనైజ్ చేయాలి. rss నుంచి వాటన్నింటిని మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. సో ప్రజాస్వామిక శక్తులతోటి ఆ యూనివర్సిటీలను నింపాలి. అట్లాగే రాజ్యాంగ వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, సుప్రీంకోర్టుని నిర్వీర్యం చేశారు, ఎలక్షన్ కమిషన్ ని నిర్వీర్యం చేశారు, ఆర్బీఐని నిర్వీర్యం చేశారు. ఈ రోజు నేను బస్సులో వస్తుంటే ఒక ఆయన చాలా ఆవేదన చెందుతున్నాడు. కండక్టర్ దగ్గర పది రూపాయలు చిల్లర లేవు ఇవ్వడానికి, పాత నోట్లు పది రూపాయలు ఎక్కడ లేవు, అసలు సర్క్యులేషన్ లోనే లేవు. ఎంతసేపటికి ఐదు వందల నోట్లు రెండు వందల నోట్లు తప్ప వంద రూపాయల నోట్లు దొరకవు, యాభై రూపాయల నోట్లు దొరకవు. చిల్లర లేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే డిజిటల్ ఎకానమీ పేరు మీద గూగుల్ పే, ఫోన్ పే రూపంలో ట్రాన్సాక్షన్స్ చేపిస్తున్నాడు. లక్షల కోట్ల రూపాయలు గూగుల్ పే, ఫోన్ పేల ద్వారా ఆదాని అంబానీలకు పోతున్నాయి. ప్రతి ట్రాన్సాక్షన్ మీద ట్యాక్స్ మనం పే చేస్తున్నాం, గూగుల్ పే, ఫోన్ పే, ఇంకా రకరకాలైనటువంటి యాప్లకి. అవన్నీ ఎవరి? అవన్నీ ఆదాని అంబానీకి సంబంధించినటువంటి వాళ్ళవి. అంటే ఈయన డిజిటల్ ఎకానమీని ప్రమోట్ చేస్తున్నా అనే పేరు మీద పరోక్షంగా మన డబ్బుల్ని, మన కష్టార్జితాన్ని తన స్నేహితులకి అప్పచెప్తున్నాడు. దానికోసము నగదు కరెన్సీ అనేది మార్కెట్లో లేకుండా చేస్తున్నాడు. ఇంత విధ్వంసం. ఏటా రెండు లక్షల కోట్ల రూపాయలని ఆర్బీఐ నుంచి తీసుకుంటున్నాడు నరేంద్ర modi. అన్యాయంగా బలవంతంగా రంగరాజన్ ఒప్పుకోకపోతే ఆయన చేత రాజీనామా చేయించాడు. అన్క్లెయిమ్డ్ అమౌంట్ ఉంటది. మనలాంటి వాళ్ళు చాలా మంది బ్యాంకులో దాచిపెట్టుకొని రకరకాలైన కారణాల మూలంగా వాళ్ళు చనిపోతారు, క్లెయిమ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అలా క్లెయిమ్ చేయని అమౌంట్ ప్రతి ఏటా రెండు లక్షల కోట్లు ఉంటది. అది ఆర్బీఐ కరెన్సీ వాల్యూని సస్టైన్ చేయడానికి నిల్వ ఉంచుకుంటది.
ఉమ్, ఉమ్,
అంటే రూపాయి పతనం ఎందుకైంది? ఈరోజు ఎనభై రెండు రూపాయలకు వచ్చింది.
ఉమ్,
డాలర్తో మన మారకపు విలువ ఎనభై ఎనభై రెండు రూపాయలకు వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఎందుకు వచ్చిందంటే ఆర్బీఐ దగ్గర నిల్వ ఉండాల్సిన డబ్బుల్ని ఆ డబ్బుల్ని మనం క్లెయిమ్ చేయని అన్క్లెయిమ్డ్ అమౌంట్ రెండు లక్షల కోట్ల రూపాయలని ఏటా ఏటా నరేంద్ర modi తీసేసుకుంటా ఉన్నాడు.
మారక ఆ, డబ్బులు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ప్రభుత్వం తీసుకుంది. అంటే సుమారు ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల్ని ఆర్బీఐ దగ్గర నుంచి లాగేసుకున్నది.
ఉమ్,
దానివల్ల ఆర్బీఐ బ్యాలెన్స్ చేయలేకపోతుంది.
ఉమ్.
మారక నిల్వలు అనేటివి లేకుండా పోయాయి.
డాలర్తో మారక. ఉమ్,
ఫారిన్ ఎక్స్చేంజ్ మన దగ్గర దెబ్బతింటున్నది.
ఉమ్,
సో అందుకని దేశ ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసే విధానాలు, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ చట్టం చేశాడు.
ఉమ్, ఉమ్.
ఎలక్షన్ కమిషన్కి చట్టం తనకు నచ్చిన వాళ్ళని కమిషనర్లుగా నియమించే ఒక వెసులుబాటుని కొత్తగా చట్టం చేశాడు. అది last minute of the last సమావేశాల సందర్భంగా, పార్లమెంట్ సమావేశాల సందర్భంగా ఇవన్నీ రాజ్యాంగ వ్యవస్థల్ని బలహీనపరచటం.
అవును. ఉమ్,
అందుకని రాజ్యాంగ వ్యవస్థల్ని రక్షించుకోవడానికి నరేంద్ర modi చేసినటువంటి అశాస్త్రీయమైన చట్టాలన్నింటినీ రీపీల్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
మూడు న్యాయ సంహితలను తీసుకొచ్చాడు కదా, Indian Penal Code, Criminal Penal Code, ఇట్లాంటివన్నీ అన్నింటి ఎవిడెన్స్ యాక్ట్, వీటన్నింటిని పేర్లు మార్చి అంత పిచ్చి పిచ్చి తయారు చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ చాలా ప్రమాదకరమైనవి.
ఉమ్,
వాటిని చివరికి supreme court chief justice Chandrachud గారు కూడా ప్రశంసిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత దుర్మార్గం అది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ పాత చట్టాలని తీసుకురావాలి, నరేంద్ర modi తీసుకొచ్చినటువంటి కొత్త చట్టాలని రద్దు చేయాలి.
ఉమ్,
ఈ పనులన్నీ చేయాలి. ఆ పనులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం యాజ్ it ఈస్గా ఇలా రాగానే అలా చేయదు. మళ్ళా మనలాంటి ప్రజాస్వామిక శక్తులు, ఈరోజు ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు, మా పార్టీతో సహా మళ్ళీ పోరాటం చేయాల్సిందే.
ఉమ్, ఉమ్,
సో చట్టంలో ఉన్నదనో, రాజ్యాంగంలో పేర్కొన్నారనో ఆ హక్కులు మీకు వాటికవే లభిస్తాయని మీరు అనుకోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాటిని పొందడానికి పోరాడుతూనే ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కాబట్టి ఆయన చెప్పిన మాటల స్ఫూర్తితో ఈ దేశ ప్రజలు ఈ దేశాన్ని కాపాడుకోవడానికి, ఆ చట్టాలని తిరిగి పొందడానికి పోరాడుతూనే ఉండాలి.